బీఆర్ఎస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని బాన్సువాడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ పోచారం భాస్కర్ రెడ్డి అన్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా గురువారం రుద్రూరు మండల కేంద్రంలో Zaheerabad parliament BRS party MP అభ్యర్థి గాలి అనిల్ కుమార్ కు మద్దతుగా ఆయన మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి గ్రామంలో గల చెరువులో పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి ఈ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటు వేసి జహీరాబాద్ పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో MPP Akkapalli Sujatha Nagender, ZPTC Naroji Gangaram, vice MPP Natkari Sailu, BRS party మండల అధ్యక్షులు పత్తి లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నేరుగంటి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
నింపే పనులు అవుతున్నాయి ఈ రోజు మన రాష్ట్రంలో. ఎవరికైనా ప్రభుత్వం నుంచి ఏ ఒక్క పైసా లాభం పొందేటట్టు అవుతుందా ఈ రోజు? ఎవరికైనా అయిందా ఈ రోజు ఎవరికైనా ఈ 5 నెలల?
అస్సలు రాలేదు.
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రచార భాగంలో, ఎలక్షన్ లో ప్రచార భాగంలో డిసెంబర్ 9 తారీఖు రోజు నేను ప్రమాణ స్వీకారం చేస్తాను. మొట్టమొదట నా సంతకం 2 లక్షల రుణమాఫీ మీద సంతకం పెడతాను, రుణమాఫీ చేస్తానని చెప్పేసి అన్నాడు. రుణమాఫీ చేసినా అని అడుగుతున్నాను ఈరోజు.
చేయలేదు సార్.
అయిందా 2 లక్షల రుణమాఫీ?
కాలే సార్.
ఒక్క నయ పైసా కూడా రుణమాఫీ కాలేదు.
రూపాయి చేయలే.
మా అక్క చెల్లెలకి మంచి మనసున్న వ్యక్తి, మరి అటువంటి వ్యక్తికి ఈ రోజు మనం అందరము తోడుగుండి మరి వారికి అందరం సహకారం అందిస్తేనే రేపు మే 13 తారీఖు రోజు పోలింగ్ ఉంది. ఆ రోజు మనం అందరం కలిసి గట్టిగా కూర్చొని మన బీసీ బిడ్డకి, బీసీ నాయకుడికి గట్టిగా కూర్చొని ఓటు ద్వారా మనము మన నిర్ణయం ఏదో తెలవాలని చెప్పేసి మీకు అందరికి చెప్తున్నా నేను. ఈ ఇంత ముందు 10 సంవత్సరాలు ఎంపీ ఉండే, మీ అందరు తెలుసు కదా, బీబీ పటేల్ ఉండే. బీబీ పటేల్ ఏమైనా మనకి చేసి పెట్టిండా మన నియోజకవర్గానికి? ఒక్క పని అయినా చేసి పెట్టిండా?
ఏం అవసరం రాలేదు సార్ ఆయన.
ఒక్క పని చేసి పెట్టలేదు.
ఆ పటేల్ పటేల్ అయ్యాడు.
పని చేయకుండా ఈ రోజు మన అందరిని వదిలేసి, బీఆర్ఎస్ పార్టీని వదిలేసి, కేసీఆర్ని వదిలేసి, మీ అందరిని వదిలేసి ఈ రోజు ఆయన బీజేపీలో జాయిన్ అయ్యాడు. ఉన్న 10 సంవత్సరాలు ఒక్క నిధులు తీసుకొచ్చిన నిధులన్న తీసుకొచ్చే బాధ్యత లేకుండా వచ్చిన నిధుల్ని మళ్ళీ ఉల్టా పోయేటట్టు చేసుకున్నాడు ఆయన అంతటా ఆయన. తీసుకురాలేదు. ఇండస్ట్రీలు తీసుకొస్తా అన్నాడు, ఇండస్ట్రీలు తీసుకురాలేదు, ఏది తీసుకురాలేదు. మరి అంతకంటే ముందు 5 సంవత్సరాలు కాంగ్రెస్ లో సురేష్ షెట్కర్ ఉండే, ఆయన కూడా ఏమైనా చేసిందంటే 5 సంవత్సరాలు ఏం చేసింది లేదు. మరి 15 సంవత్సరాలు ఉట్టిగా గాలికి నడిచిపోయినాయి. మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన వాళ్ళే. నా విజ్ఞప్తి ఏంటంటే ఈసారి ఒక అవకాశం వచ్చింది మనకి, మళ్ళా ఒక బీసీ నాయకుడు, బీసీ బిడ్డ ఉన్నాడు కాబట్టి బీసీ బిడ్డకి కష్టాలేందో తెలుసు, బీసీ పడే బాధలేందో తెలుసు వాళ్ళకి. అందుకే అవకాశం వచ్చింది కాబట్టి ఈసారి మన గాలి అనిల్ కుమార్ గారికి మంచి మెజార్టీతో గెలిపియాలని చెప్పేసి మీ అందరు విజ్ఞప్తి చేస్తున్నాను.